మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
Bhubharati భూమి హక్కుల చట్టంతో భూ సమస్యల పరిష్కారం కలిగి రైతులకు మేలు జరుగుతుందని పరిగి శాసనసభ్యులు టి.రామ్మోహన్ రెడ్డి అన్నారు. పరిగి నియోజకవర్గంలో గండీడు మండలం వెన్నచేడు గ్రామంలో, మహమ్మదాబాద్ మండలం నంచాల గేటు గ్రామాల్లో శనివారం భూభారతి చట్టంపై నిర్వహించిన అవగాహన సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తీసుకువచ్చిన ధరణి వలన రైతులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారని అన్నారు. తల్లి బిడ్డలకు ఎలాంటి సంబంధం ఉందో భూమికి రైతుకు అలాంటి సంబంధం ఉందని అన్నారు. ఎన్నికల ముందు ధరణి పోర్టల్ను బంగాళాఖాతంలో వేస్తామని నాటి పీసీసీ అధ్యక్షుడు నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినట్లు ధరణి రద్దు చేశారని తెలిపారు. ధరణి స్థానంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం సరళీకృత నిబంధనలతో రైతుల స్నేహపూర్వక భూభారతి చట్టంను అంబేద్కర్ జయంతి ఏప్రిల్ 14వ తేదీన ప్రారంభించడం జరిగిందని తెలిపారు. నూతన భూభారతి చట్టంపై జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో అన్ని మండలాల్లో అవగాహన సదస్సులు నిర్వహించి భారతి చట్టంపై రైతులకు కల్పించడం జరుగుతుందని తెలిపారు. ధరణిలో పొరపాటున రిజిస్ట్రేషన్ తప్పులు జరిగితే సవరణలు కోర్టుకు వెళ్లాల్సి వచ్చేదని, కోర్టులలో సమస్య తొందరగా పరిష్కారం కాదని తెలిపారు.
ఆహుతులు జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. చప్పట్లు గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాను. ప్లీజ్ దయచేసి చప్పట్లు కొట్టండి. వద్దండి. భూ ఆర్ఓఆర్, ధరణి ఇలాంటివి ఎన్నో చట్టాలు వచ్చినాయి.
అధికారుల ద్వారా వ్యవస్థ బలోపేతం చేయటం మూడో స్తంభం. ఇక నాలుగోది సుపరిపాలనా సూచిక, పారదర్శక దీపిక, మెరుగైన తెలంగాణ భూభారతి పోర్టల్. అధునాతన సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా యూజర్ ఫ్రెండ్లీ ఇంకా రీజన్స్ ఇలాంటి లావాదేవీల సేవలు.
ప్రజలందరికీ కూడా అర్థం కావాల్సింది ఏంటంటే ఈ చట్టం అనేది ఓపెన్గా ఉంటుంది, అందరికీ అర్థమవుతుంది.
మీ అందరికీ తెలుసు, మనకి ఈ భూభారతి చట్టం, కొత్త చట్టం ఏదైతే ఉందో ఆర్ఓఆర్ చట్టం, ఇది ఏప్రిల్ 14వ తారీఖు జరిగింది. అంటే అది మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈ చట్టాన్ని అమల్లోకి తీసుకురావడం జరిగింది. తర్వాత ఈ చట్టం కింద నిబంధనలు, రూల్స్ కూడా తయారు చేసి ఆ రూల్స్ కూడా మనకి ఏప్రిల్ 14వ తేదీ నుంచి అమల్లోకి వచ్చాయి. గురించి మీకు ఆ పీపీటీ ద్వారా వివరించడం జరిగింది. అంటే ముందు ఉన్న ధరణికి ఇప్పుడు వచ్చిన భూభారతికి ఏమిటి తేడా?
అనేది చాలా మనకు ఇంతకు ముందు లేనివి ఈ చట్టంలో చాలా వెసులుబాట్లు కల్పించడం జరిగింది. గండీడ్లో దాదాపు 30,000 ఎకరాలు ఈ భూభారతి చట్టం రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అంటే మీ పేరు మీద ఉన్న మీ యాజమాన్య హక్కు, తర్వాత మీ అనుభవం, మన స్థాయిలోనే ఈ సమస్యలన్నీ పరిష్కారం చేసుకోవడానికి ఇప్పుడు అవకాశం ఉంది. అంటే తహసీల్దార్ గారి దగ్గర మీరు దరఖాస్తు చేసుకుంటే, అంటే మీకు భూమి మీద మీరు ఉన్నారు, రికార్డులో మీ పేరు లేదు, లేకపోతే రికార్డులో కరెక్షన్స్ ఉన్నాయి, తప్పులు పడ్డాయి, పాస్బుక్ల్లో తప్పులు పడ్డాయి, ఇట్లాంటివన్నీ కూడా మీరు తహసీల్దార్ గారికి దరఖాస్తు చేసుకుంటే
రైతులకు సరళీకృతంగా ఉండే చట్టాలని మనకు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క చట్టాన్ని, భూభారతి చట్టాన్ని మనం తీసుకొని అవగాహన కల్పించడానికి కలెక్టర్ స్థాయి అధికారులను ప్రతి మండలానికి పంపించి, తహసీల్దార్ స్థాయి లోపల ఒక రెవెన్యూ అధికారుల బృందాన్ని ప్రభుత్వం ప్రతి గ్రామానికి పంపించడం జరుగుతుంది. మన గండేడు మండలం, మహమ్మదాబాద్ మండలం లాగా ఎన్ని మండలాలు ఉన్నాయో ఆ మండలాల్లో ఉన్న ప్రతి రెవెన్యూ గ్రామ పంచాయతీకి అధికారుల బృందం వచ్చి అక్కడ కౌంటర్స్ ఏర్పాటు చేసి, మీకు ఎలాంటి భూ సమస్యలున్నా సరే మీరు లిఖితపూర్వకంగా మీరు రాసి ఇవ్వండి, మీ దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోము, మీకు ఫామ్స్ కూడా మేమే ప్రింట్ చేసి ఇస్తామని కౌంటర్స్ ఏర్పాటు చేయడానికి భాగంగా మీకు అవగాహన కల్పించడానికి ఈరోజు అవగాహన కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి పల్లెలో కూడా ఈ అవగాహన సదస్సులు పెట్టబోతున్నాం అనే విషయాన్ని తెలియజేస్తూ.